ఏంటి శవాన్ని చూసిన కాటికాపురం మొఖంలో ఎరిగిపోయే మీ మొఖాలు అత్తగారు తిట్టిన కొత్త కోడల మొహాల్లా తయారయ్యేటి?
ఒక ప్రాబ్లం.
అది మీ మొహాలు చూస్తేనే తెలుస్తుంది.
దాని సొల్యూషన్ మా చేతిలో లేదు.
అది మీ మాటలు ఏంటనే తెలుస్తుంది.
ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మాకు నీ హెల్ప్ కావాలి.
అది మీ మీటింగ్ చూస్తేనే తెలుస్తుంది.
మాకు హెల్ప్ చేయాల్సింది
నేను నాకు అర్థమైపోయింది.
నువ్వు జీనియస్ రాజా.
ఇంగ్లీష్లో పోగొట్టుకో, నాకు తిట్లో వినిపిస్తుంది.
అసలు యాక్చువల్లీ
సాగదీయద్దో సంగతి చెప్పు.
నాకు ఒక బాస్, వాడికి ఒక అక్క. వాడు టూర్కు వెళితే వాళ్ళ అక్కని ఒంటరిగా వదలాలి. వాడు వచ్చేదాకా వాళ్ళ అక్కకి షెల్టర్ కావాలి. అది మనమే ఇవ్వాలి.
ఇందులో ఇన్ఫర్మేషన్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు.
మనం ఒక వారం వాళ్ళ అక్కని చూసుకుంటే వాడికి టూర్ అయిపోతుంది, నాకు ప్రమోషన్ వస్తుంది.
ఇందులో రిజల్ట్ ఉంది, ప్రాబ్లం లేదు.
వాళ్ళ అక్క వెరైటీ టైప్ మనిషి. మన ఇంట్లో ఎవరు తనని హర్ట్ చేసినా ఊరుకోదు.
ఇందులో ఆవిడ ప్రాబ్లం ఉంది, మీ ప్రాబ్లం లేదు.
మా ప్రాబ్లం నువ్వే.
అవును రాజా, ఆవిడ చాలా పద్ధతి అయింది. నీ పద్ధతి ఆమెకి వ్యతిరేకమైంది. ఈ అవకాశం పోతే నాకు ప్రమోషన్ పోద్ది, ఆమె హర్ట్ అయితే నా జాబ్ అయిపోతుంది. సో
ఆవిడ ఇక్కడ ఉన్నంతకాలం నేను ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండాలి అంటారు. యాదవేశాలు వేయకూడదు, ఎక్కువ చేయకూడదు. అంతా ఓకే కానీ ఇందులో నాకేంటి?
ఇది సక్సెస్ అయి నాకు ప్రమోషన్ వస్తే నా శాలరీ డబుల్ అయిపోతుంది. పెరిగిన నా శాలరీ మొత్తం నీ అప్పు కింద కట్టేస్తాను.
1 2 3 4 5 6 7 8 9 10. నిజమేనా?
నీ మీద ఒట్టు. సారీ సారీ సారీ, మా మీద ఒట్టు.
నా మీద
అలాగే. ఆవిడ ఎప్పుడు వస్తుంది?
నమస్కారం, నా పేరు సదానందం, the manager.
ఆయ్ నమస్కారం అండి, నా పేరు రాజాబాబు అండి. రండి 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 రండి.
ఇల్లు పద్ధతిగా ఉంది, ఫ్లోరు నీటుగా ఉంది, పిల్లలు చక్కగా ఉన్నారు.
మీరు
అదిరిపోయారు.
మేడం ఎక్కడ సార్?
పిలుస్తాను. తను రావడానికి ముందు నేను మీకు కొన్ని ప్రికాషన్స్ చెప్పాలి. చెప్పులు, తనకింట్లో చెప్పులు వేసుకోవటం నచ్చదు. సో
తీసేస్తాను తీసేస్తాను.
తనకు ఆవులించడం నచ్చదు,
సత్యం.
తుమ్మడం కూడా నచ్చదు.
చచ్చాం.
Nice timing. తనున్నప్పుడు ఈ టైమింగ్ వాడకండి. మీరు రెడీ అంటే మా అక్కను పిలుస్తాను.
మేం రెడీ సార్, పిలిచేయండి.
అక్క, అక్క, తను ఐశ్వర్య. అక్క, వీళ్ళు చాలా మంచివాళ్ళక్క. అక్క కూర్చుంటే ఇల్లు నచ్చినట్టే.
మరి వంగుంటే
నువ్వు చచ్చినట్టే.
అతను ఐశ్వర్య బావక్క, చాలా మంచి కుక్కు. కాఫీ.
తీసుకోండి మేడం. ఇలాగే
అక్క,
కాఫీ బాగుంది, ఇల్లు ఫిక్స్.
ఆబో
కాఫీ నచ్చక 15 మందిని రిజెక్ట్ చేసిందక్క.
అమ్మో,
ఐశ్వర్య, తనిక్కడున్న వారం రోజులు నువ్వు హ్యాపీగా చూసుకుంటే నీకు ప్రమోషన్.
మరి చూసుకోపోతే?
ఐశ్వర్య వేరే జాబ్ చూసుకోవాలి. ఇకపోతే అక్క పొద్దున్నే 5ంటికి పూజ చేస్తుంది, మీరంతా ఉండాలి. నైట్ 10ంటికి పాడుతుంది, మీరంతా వినాలి.
అబ్బా,
దీనికి మీరు ఒప్పుకుంటే నేనెళ్ళి బ్యాగులు తెచ్చి లోపల పెడతా. బ్యాగులు తెప్పిస్తా.
Okay sir.
ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం పీనాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపేక్షాయ నమః, ఓం కమర్దినే నమః, ఓం లీలలోహితాయనాయ నమః,
బాబా, పెళ్ళింట్లో సావుడప్పులాగా ఏటి పీడాకారం మాకు.
మంత్రాలు నీకు చావు డప్పులా వినిపిస్తున్నాయా?
దాని గొంతు బొంత కాకి జవుడు కాకి క్రాసింగ్ లో పుట్టిన కాకి అరుతున్నట్టుంది.
నోరు మూసుకొని విను.
పరాక్రమాయ నమః, ఓం చారువృక్షమాయ నమః. నిద్రొస్తుందా?
దీనికి కూడా మా ఊరు బొడ్డప్పారావులాగా పిచ్చున్నట్టుందే. సదానందం గారు దీన్ని ఇంటి నుంచి తెచ్చాడా లేక పిచ్చి ఆసుపత్రి నుంచి తప్పించాడా?
ఏం కాదు, కొంచెం ఓర్చుకుంటే పని పోద్ది.
ఓర్చుకోవాలా? దానికి మామూలు పిచ్చి, నీకు ప్రమోషన్ పిచ్చి. ఏం చేస్తా, కర్మ కర్మ.
ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః.
ఒక వారం ఓర్చుకుంటే వెళ్ళిపోతుంది రాజా. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలంతే.
ఏంటే జాగ్రత్తగా ఉండాలా? అది మనిషి కాదే, చీర కట్టుకున్న తీతూ పెట్ట. వారం కాదు కదా, ఒక్క రోజు కూడా తట్టుకోలేము.
ఆమె వింటే బాధపడుతుంది.
బాధపడుద్దా? ఏంటే బాధపడేది?
ఆంటీ.
ఏంటి?
ఒక్కటి.
అవి దేవుడి కోసం చేసినవి, తినకూడదు.
అబ్బా పిన్ని
వంటి
పిన్ని పిన్ని
ఏమైందా?
ఏమైందిరా?
ఆంటీ వాత పెట్టింది పిన్ని.
కొంచెం
ఓ, దీన్ని ఇలాగే వదిలేస్తే మనందరినీ చంపేత్తది.
ఓహో రాజా,
అయ్యో, ఈ గజ్జిగాడు ఒకడు.
ఇక్కడున్నావా రాజా?
ఏంటండి,
ఇంట్లో పిండి వంటల వాసన అదిరిపోతుంది.
మీకోసమేనండి స్పెషల్గా చేశాను. మీరు కాదనకుండా తినాలి.
ఎంతకాలానికి ఈ మాట విన్నాను రాజా. నాకు చీవుడు పోయిన అన్నం కూడా చీకొడుతూ పెడతారు. అలాంటిది నా కోసం నువ్వు వండావా? ఎక్కడ పెట్టారు?
డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, మొత్తం కుమ్మేయండి.
ఒక్కడు కూడా వదలకుండా తింటాను.
అయిపోయాడు. అమ్మా,
ఏం చేస్తున్నావు నువ్వు? శకుంతల చూస్తే చంపేస్తుంది.
ఏడా పోతది అది. ఈయన చంపేసి జైలుకి వెళ్తే మనకి ఇద్దరు బాధ ఒకేసారి వదిలిపోద్ది.
నేను ఒప్పుకోను.
మేము ఒప్పుకుంటాం.
అంటే మా ఓనర్ వద్దన్నా వినకుండా అన్ని పిండి వంటలు తినేస్తున్నాడండి.
సిన్ని ఓ సిన్ని ఓ సన్నజాజుల సిన్ని, ఓ వన్నె గాజుల సిన్ని.
ఏండే చిన్న చిన్న తప్పులకి తాట తీసేసే తాటకి మిమ్మల్ని చూసి సైలెంట్ అయిపోయింది ఏంటండి?
మీకు సురేష్ తెలుసా మేడం?
సురేష్ కాదు, గజ్జి, నా గజ్జి.
ఎస్, మేమిద్దరం ఒకప్పుడు లవర్స్. నన్ను ముద్దుగా గజ్జి ఆ గజ్జే ఆ గజ్జే పిలిచేది.
కరుణామయుడు చూస్తూ కలుసుకున్నాం.
మరో చరిత్ర చూస్తూ మనసిచ్చుకున్నాం.
16 ఏళ్ల వయసు చూసి ప్రేమించుకున్నాం.
వయసు పిలిచిని చూసి పెళ్లి చేసుకుందనేసరికి ఆడు తమ్ముడు సదానందం గాడొచ్చి పుల్లెట్టాడు.
గజ్జికి బ్రేకప్ చెప్పక తప్పలేదు. ఇంకొకరిని తన ప్లేస్లో ఊహించుకోవడం కుదరలేదు.
టైం గడిచింది. నాకు పెళ్ళయింది. తను నన్ను ఇలా కలపడానికి ఆ దేవుడు మా ఆవిని ముందే తీసుకెళ్ళిపోయాడు. రాజా, ఎలాగైనా నన్ను నా చెక్కుని నువ్వే కలపాలి ప్లీజ్.
ఈ వాపిరి కొట్టు నా ఇళ్ళని కంట కట్టేస్తే సదానందం గారికి సిరాకు వస్తుంది, ఐశ్వర్య ఉద్యోగానికి ఊస్టింగ్ వస్తుంది, నా పగ తీరుద్ది.
అంటే ఈ ముష్టి లవ్ స్టోరీ మా బాస్కి ఇష్టం లేదనమాట. వీళ్ళు కలిస్తే మనకి డేంజర్.
గురుగారు, అప్పట్లో మీలో ఆవిడికి ఏం నచ్చేదండి?
నా హెయిర్ స్టైల్, దానికి ఉండే సోనుబాబు రింగు ఇప్పుడు లేదులే. నేను ఆ గెటప్లో మబ్బే మసకేసిందిలే పొగ మంచే తెరగా నిలిసిందిలే అని పాట పాడుతుంటే తను ఆగలేకపోయేది.
ఆహా, దీని టేస్ట్ తగలడా, ఊహించుకోవడానికి చాలా చండాలంగా ఉంది. గురుగారు, రేపు మీరు ఆ పాట ప్రిపేర్ అయిపోండి, మిగతా సంగతి నేను చూసుకుంటానుగా.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోడులేడులే తోటమాలికి. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయనే.
ఎంత బాగా పాడుతుంది. నా సెక్కు గాత్ర ముందు ఆ లతా మంగేష్కర్ బలాదూర్.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే,
ప్రేమ గుడ్డిదంటారు, ఈడి ప్రేమ సేమిటిది కూడా. ఏంటండి ఇదే?
పసుపుతాడు. ఎప్పటికైనా నా సెక్కు నా ప్రేమను అంగీకరిస్తుంది.
ఓ అత్తు
చెప్పి చెప్పగానే ఈ తాలిబొట్టు టకటకా కట్టేద్దామని రెడీగా ఉన్నాను.
ఓ బండి చాలా జోరుగా ఉందండి.
నీకు రాగాలెందుకే?
చెక్కు
గజ్జిగారు
గిజ్జా
అదేలేండి, ఇది పెట్టుకుని నేను సిగ్నల్ ఇవ్వగానే రెచ్చిపోండి.
మబ్బే మసకేసిందిలే, పొగ మంచే తెరగా నిలిచిందిలే, ఊరు నిదరోయిందిలే, మంచి జోడే మనకు కుదిరిందిలే, మబ్బే మసకేసింది.
కన్నీళ్ళకే కన్నీరొచ్చే, కష్టాలకే కష్టం వేసే, కన్నాయిలా నిన్నే చూడగా ఓ అన్నీ నువ్వై భారం మోయగా.
సెక్కు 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 సెక్కు
ప్రేమించేవాడు పరీక్ష ఫెయిల్ అయిన పిల్లలాగా ఏడవకూడదు. రేపు లేని టైంలో అటాక్ ఇద్దాం. మీరు హుషారుగా ఉండండి గజ్జిగారు.
గిజ్జా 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 నా చెక్కు.
అదే గిజ్జా గిజ్జా గిజ్జా.
ఓ శీతాకాలం సూర్యుల్లాగా కొంచెం కొంచెం చూస్తావే, సూటిగా తాకే చూపులతోటి గుచ్చేయొచ్చుగా. వేసవి కాలం గాలులాగా కొంచెం కొంచెం వీస్తావే, తరుమేతుంటాయి తుఫానులాగా చుట్టయొచ్చుగా.
గురుగారు, ఇదే మంచి టైం, వెళ్ళండి వెళ్ళండి.
నీ మీద నాకు అదమ్మో పందెం నీ అంతు చూస్తా పదమ్మో. నీ కళ్ళు కవ్విస్తుంటే ఆ కళ్ళు మోపాయే, చేస్తాను తొలి మర్యాద.
గురువుగారు వర్కౌట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఉన్నారంటే వెళ్ళిపోండి.
దొంగ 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 పట్టుకోండి దొంగ!
అయ్య బాబు, ఎక్కడండి?
అదిగో అక్కడ అక్కడ అక్కడ.
గురుగారు రండి. తర్వాత సిగ్గుపడుతురు కానీ ముందు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి.
నా సెక్కుకి బెలూన్స్ అంటే చాలా ఇష్టం. అప్పట్లో
ఇంకా ఆపండి, మా ఊళ్ళో కోతులు ఎంకడలాగా తడవక కథ చెప్పి చంపేయకండి, నేరుగా మేటకు వస్తుంది.
బెలూన్స్ ఇచ్చి నా లవ్ని ఎక్స్పోజ్ చేశారు. ఇప్పుడు కూడా అదే చేస్తే
శాడిస్ట్ శకుంతల్లో శలం వస్తుంది. ఎంత మంచి ఐడియా పెట్టుకుని ఎంతకాలం ఏం చేస్తున్నారు? వదలండి బెలూన్స్.
ఇవి కాగితాలు కాదు, నా హృదయ కాలేయం. వచ్చే జన్మట్టు ఉంటే మా ఇద్దరిని కలుపు ఉంటాను. సెక్కు నువ్వు బాగుండాలి.
అయ్య బాబా గజ్జిగారు గజ్జిగారు, ఏంటండి బాబు ఇలా దూకేస్తున్నారు? అయ్యో గజ్జిగారు ఆగండి ఆగండి.
రాజా, నేను చచ్చిపోతాను. ఎప్పటికైనా నా సెక్కు వచ్చి ప్రేమగా గిజ్జా అని పిలుస్తుందని ఆశపడ్డాను. ఆశ కూడా చచ్చిపోయింది. నే బతికినా
గజ్జిగారు గజ్జిగారు నా మాటనండి.
గిజ్జా గిజ్జా గిజ్జా.
ఇంకో పాలు ట్రైల్ వేసి చూద్దారు. ఆవిడ నిజంగా అలా అనుకుంటే మీరు దూకేయడం కాదు, నేనే మిమ్మల్ని తోసేస్తాను, ఓకేనా?
అంతేనంటావా?
అంతే.
కానీ ఎలా? మన దగ్గర మంచి ప్లాన్ కూడా లేదే.
మన దగ్గర లేదు కానీ నా దగ్గర ఉందిగా.
ఇంకొక్క రోజు ఆ శకుంతల గారిని గజ్జుగాడు కలవకుండా చూసుకుంటే చాలు, రేపు మా బాస్ వచ్చి తనని తీసుకెళ్ళిపోతాడు.
తర్వాత నీకు ప్రమోషన్ వస్తుంది.
మనం ఇల్లు మార్చేస్తాం, మన అడ్రస్ మారిపోతుంది,
మనకు ఆ రాజాగాడి పీడ పూర్తిగా విరగడైపోతుంది.
ఆ దెబ్బకి వాడికి పిచ్చెక్కిపోతుంది.
ఓం గం గణపతే నమః, ఓం విఘ్నరాజాయ నమః.
ఈ ఒక్క గంట ఏ ఆటంకం లేకుండా చూసి ఈ బేవర్స్ గాడిని నా జీవితం నుంచి తప్పించే స్వామి.
దేవుడా, నా ఉద్యోగం పోగొట్టి నా ఆదాయానికి గండి కొట్టింది. దానికి కూడా ఆ బాధ ఏంటో తెలియాలి. నా ప్లాన్ పారి పని ఎలా చూడు సామె.
ఓం విఘ్నరాజాయ నమః.
దీని టార్చర్ భరించలేకపోతున్నాను. ఇవాళతో దీని గోల వదిలేచ్చు స్వామి.
దయచేసి దీని తిక్క కుదిరిచ్చు స్వామి.
ఎహే ఆపండి. ఎదవగోల. అసలే దీని గాడిద గొంతు వినలేక చెవులకు చిల్లులు పడుతుంటే మధ్యలో మీ గోలేంటి? Nonsense.
Cheque, I love you. మనిద్దరికి రాసి పెట్టు. మంచో చెడు జరిగింది ఏదో జరిగింది. ఇప్పుడు కలిసాం, ఇక విడిపోవడం తప్పు కాదు, పాపం.
ఏట్రా ఊహలా? ఏమనుకున్నారు శకుంతల గారి గురించి? ఆవిడ గొంతు గాడిదైనా మనసు గోల్డ్ రా. అలాంటి మనిషిని అవమానిస్తావురా నువ్వు?
ఇంక చాలు, ఆపండి.
మేడం, మీరు టెన్షన్ పడకండి.
ఏట్రా నువ్వు?
20 ఏళ్లుగా ఒకే ఊర్లో ఉంటూ ఇద్దరం చూపుకేడ్చాం, ప్రేమకేడ్చాం. వేచి వేచి కాయలు కాచిన కళ్ళు ఇప్పుడు ఎరుపెక్కాయి. మా ప్రేమని ఇంకా ఎవ్వరూ ఆపలేరు, ఆపలేరు, ఆపలేరు.
ఓయ్ బాబా,
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ.
బాబా.
ఏందక్క వీణ్ణి? అక్క
పదండి.
Aishwarya
sir, ఇందులో నా తప్పేం లేదు sir.
you are dismissed. నీకు ఈ జన్మలో జాబ్ దొరకకుండా చేస్తాను నిన్ను.
ఓ చెడపకురా చెడేవో అన్నారు పెద్దలు.
నిన్ను!
దేవుడు ఉన్నాడు, నా కోరిక తీర్చాడు.
నీ కోరిక కాదురా గాడిద.
నాకు నా గజ్జి కావాలి. నాకు నా గజ్జిని తిరిగి ఇవ్వు. నాకు నా గజ్జి కావాలి.
దీని బాధ భరించలేక, గజ్జి గజ్జి అనే మాట వినలేక స్వర్గంలో ఉండి కూడా నరకం చూశాను. ఇప్పటికి రిలాక్స్ అయ్యే ఛాన్స్ వచ్చింది, వదిలేయడం తప్పు కదా.